హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Telugites Adda. ప్రపంచంలో సుమారు పది మిలియన్ల కలర్లు ఉంటే మన కళ్ళు మాత్రం కొన్నింటినే గుర్తుపట్టగలవు. గుర్తుపట్టిన వాటిలో కూడా ప్రతి ఒక్కళ్ళకి ఒకటి లేదా రెండు కలర్స్ ఫేవరెట్గా ఉంటాయి. అయితే కలర్ సైకాలజీ ప్రకారం ప్రతి ఒక్క కలర్కి కూడా కొన్ని ప్రత్యేకమైన భావనలు, స్పందనలు ఉంటాయట. మనం సెలెక్ట్ చేసుకునే కలర్ మన మూడ్ని, ఎమోషన్స్ని మరియు మన బిహేవియర్ని కూడా చెప్తుంది. అందుకే ఈరోజు మనం మన వీడియోలో మనం ఇష్టపడే కలర్ మన గురించి ఏం చెప్తుంది అనేది వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Number one, purple. Purple colour అనేది రాయల్టీకి, పవర్కి, స్పిరిచువాలిటీకి ప్రతీక. ఈ రంగు చూస్ చేసుకునే వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. ఈ రంగు ఇష్టపడేవారు సాధారణంగా ఉండలేరు. వీరికి స్వేచ్ఛ, ప్రైవసీ, ఏ పనిలో అయినా తమదైన స్టైల్ యాడ్ చేయడం వీళ్లకు నచ్చుతుంది. అంతేకాక పర్పుల్ని ఇష్టపడే వాళ్ళు వినూత్నంగా క్రియేటివిటీ కలిగి ఉంటారు. స్పిరిచువల్ పరంగా ధ్యానం, లోతైన ఆలోచనలను కలిగి ఉంటారు. Number two, brown. Brown colour ప్రకృతిని, భూమిని, స్థిరత్వాన్ని, నమ్మకాన్ని, సాదాసీదా జీవితాన్ని సూచిస్తుంది. ఈ రంగు ఇష్టపడే వాళ్ళు ప్రాక్టికల్గా ఉండడానికి ఇష్టపడతారు. సాధారణ జీవన శైలిని కోరుకుంటారు. ఈ రంగు మనసులో శాంతిని, సౌకర్యాన్ని కలుగజేస్తుంది. దీన్ని ఇష్టపడే వాళ్ళు యథార్థ స్వభావి మరియు స్థిరత్వం కలిగిన వాళ్ళు. Number three, orange. మీకు ఏదైనా పనిస్తే ఫాస్ట్గా క్రియేటివిటీ యూజ్ చేసి ఎనర్జెటిక్గా చేస్తారా? అయితే మీ ఫేవరెట్ కలర్ ఆరెంజ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ. ఆరెంజ్ని ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళకి హై ఎనర్జీ ఉంటుంది. పనిని చాలా ఎంజాయ్ చేస్తూ చేస్తారు. ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు. పబ్లిక్ స్పీకింగ్కి అస్సలు భయపడరు. మీరు గనక ఎక్కువ ఆరెంజ్కి ఎక్స్పోజ్ అయితే అక్కడ సంభాషణలు మరింత ఉత్సాహంగా ఉంటాయి. Number four, green. మీరు కనుక గ్రీన్ని ఇష్టపడితే మీరు ప్రతిదీ ఆర్గనైజ్డ్గా చేస్తారు. టైంని చాలా మంచిగా యూటిలైజ్ చేసుకుంటారు. మీ నేచర్ అనేది ప్రకృతికి దగ్గరగా ఉండడానికి ఇష్టపడుతుంది. ఏదైనా నేర్చుకోవడానికి ఉత్సాహం చూపిస్తారు. మీరు తొందరగా ఏది నమ్మరు. ఒక్కసారి నమ్మితే చాలా గట్టిగా నిర్ణయం తీసుకుంటారు. అంతేకాక మీకు ఫోకస్ మరియు క్లారిటీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతిదాన్ని బ్యాలెన్స్డ్గా చేస్తారు. Number five, blue. Blue colour అనేది నమ్మకానికి, నిశ్శబ్దతకు మరియు క్రమబద్ధతకు చిహ్నం. బ్లూ కలర్ని ఇష్టపడే వాళ్ళు వాళ్ళ మనసును చాలా ప్రశాంతంగా, రిలాక్స్డ్గా ఉంచుకుంటారు. వీళ్ళు పనిచేసే పని మీద మెంటల్ క్లారిటీ మరియు ఫోకస్ అనేది ఉంటుంది. అంతేకాక మనం కనుక బ్లూ కలర్కి ఎక్కువగా ఎక్స్పోజ్ అయితే హార్ట్ రేటు మరియు బ్లడ్ ప్రెషర్ అనేది బ్యాలెన్స్డ్గా ఉంటాయట. Number six, red. ఎరుపు అనేది ఉత్సాహం, ప్రేమ, ఆగ్రహం మరియు ఉద్రేకాన్ని సూచిస్తుంది. రెడ్ని ఇష్టపడే వాళ్ళు చాలా ఉత్సాహంగా కొత్త కొత్త పనులు చేయడానికి ఇష్టపడతారు. ఎదుటి వాళ్లకు వాళ్ళ గురించి తెలియజేయడానికి మొహమాట పడరు. ఎప్పుడు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తారు. తక్కువ మాట్లాడతారు, ఎక్కువ పని చేస్తారు. Number seven, white. White colour అనేది శాంతిని, పవిత్రతను, శుభ్రతను సూచిస్తుంది. ఎవరైతే వైట్ కలర్ని ఇష్టపడతారో వాళ్ళు చాలా ఇండిపెండెంట్గా, లాజికల్గా మరియు ఆర్గనైజ్డ్గా ఉంటారట.
అంతేకాక వీళ్ళు ప్రతి విషయంలో నెగిటివ్ కంటే పాజిటివ్ని వెతుకుతారు. సంతోషాన్ని, ప్రశాంతతను కోరుకుంటారు. వైట్ని కోరుకునే వాళ్ళు నిష్పక్షపాతంగా ఉంటారు. Number eight black. మీరు కనుక బ్లాక్ని ఇష్టపడితే ఎదుటి వాళ్ళు మిమ్మల్ని రహస్యాలను దాచే వ్యక్తిగా, మీ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని మీ దగ్గర వ్యక్తులకే షేర్ చేసుకునే వాళ్ళుగా అనుకుంటారు. అంతేకాక బ్లాక్ని చూస్ చేసుకునే వాళ్ళు బోల్డ్గా అధికారం చూపిస్తారు అని సైకాలజీ చెప్తుంది. Number nine yellow. Yellow అనేది ఆనందాన్ని మరియు శక్తిని, సంతోషాన్ని సూచిస్తుంది. మన హిందూ సాంప్రదాయాల్లో పసుపుని శుభప్రదంగా, పవిత్రమైందిగా భావిస్తారు. ఎవరైతే ఎల్లోని ఎక్కువగా ఇష్టపడతారో వాళ్ళు ఎదుటి వాళ్ళకి ఎప్పుడూ ప్రోత్సాహం అందిస్తారు. సృజనాత్మకత ఉంటుంది. వీళ్ళు యాక్టివ్గా ఎప్పుడు స్పాంటేనియస్ డెసిషన్స్ని తీసుకుంటారు. ఇక మన వీడియోలో లాస్ట్ కలర్ వచ్చేసి పింక్. పింక్ అనేది ప్రేమను, సానుభూతిని, సున్నితత్వాన్ని తెలుపుతుంది. ఎవరైతే పింక్ కలర్ని ఇష్టపడతారో వాళ్ళు రొమాంటిక్గా, ప్రేమపూర్వకంగా ఉంటారు. అంతేకాక ఇది సున్నితత్వాన్ని, కేరింగ్ భావాన్ని కలిగిస్తుంది. అందరితో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు మరియు ఫన్ అండ్ ఎగ్జైటింగ్గా అనిపిస్తారు. మనం చెప్పుకున్న ఈ కలర్ సైకాలజీ అనేది ఎన్నో వృత్తుల్లో, వ్యాపారాల్లో ఉపయోగపడుతుంది. కాబట్టి మనం ఈ రంగుల సైకాలజీని అర్థం చేసుకుని సృజనాత్మకతంగా అనుకూలంగా ఉపయోగించుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీ ఫేవరెట్ కలర్ మీ గురించి ఏం చెప్తుంది అనేది కొన్ని కలర్స్ ద్వారా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో ఎలా అనిపించిందో మరియు మీ ఫేవరెట్ కలర్ ఏంటో కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే Telugites Addaకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి మరియు మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.